హలో అండి. హాయ్. ఇదొక చిన్న వీడియో అండి. ఒక యూస్ఫుల్ వీడియో అనమాట. చాలామంది వెయిట్ లాస్ అవ్వాలని అనుకుంటూ ఉంటారు కదండి. సో వాళ్ళకి ఎవరైతే వాళ్ళ హెల్త్ని మంచిగా చూసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఎవరికైనా కానీ ఇది చాలా మంచి హెల్ప్ఫుల్ అవుతుందండి. మెయిన్లీ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. సో జాగ్రత్తగా వినండి. ముందు రోజు సాయంత్రం వచ్చేసి కొంచెం పంప్కిన్ సీడ్స్, అలానే జీడిపప్పులు, బాదం పప్పులు, ఒక 2-3 డేట్స్ అండి. సో ఇంకా దీంట్లో మీరు ఫ్లాక్స్ సీడ్స్, మెలన్ సీడ్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే దీంట్లో బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు కొన్ని కొన్ని అండి, ఒక 5-6 అంతే. తర్వాత పుచ్చ విత్తనాలు ఉంటాయి చూసారా, అవి. సో జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు, గుమ్మడికాయ విత్తనాలు, కావాలనుకుంటే ఫ్లాక్స్ సీడ్స్, మెలన్ సీడ్స్ ఇవి కూడా యాడ్ చేసుకోండి. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోండి, ఓకేనా. మొత్తం కలిపి మిక్సీలో వేసుకొని అలానే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని, నార్మల్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కూల్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. డేట్స్ మాత్రం కంపల్సరీ ఉండాలి. కొంచెం మనకి స్వీట్నెస్ కోసం డేట్స్లో మనకి ప్రోటీన్ చాలా ఉంటుందండి. సో ఇది మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులు ఈ షేక్ కనుక తీసుకుంటే, ప్రోటీన్ షేక్ అంటారండి దీన్ని. ఈ షేక్ మీరు ఒకసారి తీసుకుంటే మీ పొట్ట నిండిపోతుందండి. మీరు అసలు ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. మీకేం ఆకలి అవ్వదు, ఒక గ్లాస్ తాగితే సరిపోతుంది. ఇక్కడ నేను చూసారు ఒక కప్పుకు పోసుకున్నాను. నాకైతే కప్పు నిజంగా వెగిటేసిందండి, అంత స్టమక్ ఫుల్లింగ్ అనమాట ఇది. సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి చక్కగా ఇది తాగండి, ఓకేనా. నేను ముందు ముందు వీడియోస్లో అన్నీ కూడా షేర్ చేస్తానండి. రైస్ మీరు తినాలనుకుంటే ఒకసారి తినండి, తర్వాత మీరు ఇంకా నైట్ కూడా పెందలాడి తినేసేయాల్సి ఉంటుందండి. ముందు ముందు వీడియోస్లో మంచిగా ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రోటీన్ షేక్ మాత్రం మీరు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి మీ డైట్ని కంటిన్యూ చేయండి. అప్పుడు మీకు మంచి ఒక మంచి షేప్ వస్తుందన్నమాట మీ స్కిన్. సో మీ బాడీకి ఒక మంచి షేప్ వస్తుంది, మీరు చాలా బాగుంటారండి. సో ముందు ఇడ్లీలు దోశలు తినడం మానేసేయండి. ఆ వైట్ ఫుడ్ ఒంట్లోకి పట్టించడం మానేసి మంచి మంచి ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ని తినడం స్టార్ట్ చేయండి. అప్పుడు మీ స్కిన్ బాగుంటుంది, మీ హెల్త్ బాగుంటుంది, మీ బాడీ మంచి షేప్లోకి వస్తుంది, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.